సంగం మండలంలో మాజీ మంత్రి ఎమ్మెల్యే ఆనం రామనారాయణ రెడ్డి ముమ్మర పర్యటన చేశారు. వంగల్లు గ్రామంలోని భీమేశ్వర స్వామి దేవస్థానం చైర్మన్ రఘురామయ్యను కలిసి ఆయనతో కాసేపు మాట్లాడారు.
పది సంవత్సరాల క్రితం ఆత్మకూరు ఏ విధంగా ఉందో ఇప్పుడు కూడా అదే విధంగా ఉందని, ఎలాంటి అభివృద్ధికి నోచుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. మేము రోడ్లు వేశామని, కానీ ప్రస్తుత పాలకులు బ్రిడ్జీలు కట్టలేకపోయారని, ఎంతో ఖర్చు పెట్టి హాస్పిటల్స్ కట్టామని, చుట్టూ ప్రహరీ గోడలు కూడా నిర్మించుకోలేకపోయారని, పెద్ద పెద్ద హాస్పిటల్ కట్టిస్తే కనీసం అందులో వైద్యులను కూడా నియమించుకోలేకపోయారని, రైల్వే లైన్ కోసం తీవ్రంగా కృషి చేస్తే భూసేకరణ కూడా చేయలేకపోయారని పరోక్షంగా మేకపాటి గౌతమ్ రెడ్డి, మేకపాటి విక్రమ్ రెడ్డిపై సెటైర్లు వేశారు. ఆత్మకూరు నియోజకవర్గం అభివృద్ధి చెందిందంటే అది తన హయాంలో మాత్రమే అని ఆనం రామనారాయణ రెడ్డి అన్నారు. ఉదయగిరి నియోజకవర్గం అభివృద్ధి చెందిందంటే అది కేవలం మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి పుణ్యమా అని, ఆత్మకూరు నియోజకవర్గం అభివృద్ధి చెందిందంటే తన వల్లేనని ఆనం రామనారాయణ రెడ్డి అన్నారు.